కాకినాడ ఎమ్మెల్యేగా వనమాడి కొండబాబు, ముమ్మిడివరం ఎమ్మెల్యేగా దాట్ల బుచ్చిబాబు గెలుపొందడంతో బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు సంఘాని బంగారుబాబు కాకినాడ ఓంశక్తి బంగారమ్మ శక్తిపీఠం నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గుత్తినదీవి బంగారమ్మ లంక ఆలయానికి పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకున్నారు. ఓం శక్తి బంగారమ్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన పాదయాత్రలో బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారుబాబు మాట్లాడుతూ లంక భూముల్లో డీ నమూనా పట్టాలకు ఆన్లైన్ చేయాలని సుదీర్ఘకాలంగా ఉద్యమాలు చేపట్టడం జరిగిందన్నారు. తమ సమస్యలను గత వైసీపీ ప్రభుత్వం పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కూటమి ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు తమ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పడంతో కాకినాడ ఎమ్మెల్యేగా కొండబాబు, ముమ్మిడివరం ఎమ్మెల్యేలుగా బుచ్చిబాబు గెలవాలని అమ్మవారికి మొక్కుకోవడం జరిగిందన్నారు. దీంతో వారు గెలుపొందడంతో డి నమూనా పట్టా బాధితులతో కలిసి కాకినాడ అమ్మవారి శక్తిపీఠం నుంచి గోగుల్లంక సుమారు యాభై కిలోమీటర్ల పాదయాత్రగా అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కు తీర్చుకోవడం జరిగిందన్నారు. డి నమూనా పట్టా బాధితులంతా ముమ్మిడివరం ఎమ్మెల్యే గెలుపుకు కృషి చేశామని అన్నారు. ఓం శక్తి బంగారమ్మ సంక్షేమ సంఘం సభ్యులు, డి నమూనా పట్టా బాధితులు అధిక సంఖ్యలో పాదయాత్రలో పాల్గొన్నారు.
సమర్పణ ఓం సర్వం సర్వేశ్వర సర్వం ఓం సుధ ఓం శ్రీం ఓం శక్తి నమః ఓం శక్తి పరాశక్తి. మనం వెళ్ళేటప్పుడు సోపం ఇది చెప్తానే ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి. నమస్కారం అండి. నా పేరు సంగన బంగారబాబు, బీఎస్పీఎస్ అధ్యక్షుని. ఈ రోజుని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పడ్డదో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడినందుకు, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధినేత అయిన చీఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం అయిన తర్వాత, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మా అభ్యర్థులు నెగ్గిన తర్వాత ముమ్మిడివరం నియోజకవర్గంలో ముఖ్యంగా మా దాట్ల సుబ్బరాజు గారు, అదే కాకినాడ నియోజకవర్గంలో మా వనమాడి వెంకటేశ్వరరావు గారు, అలాగే మా పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి గారు నెగ్గితే మేము ఆల్రెడీ పాదయాత్ర చేస్తామని కూటమికి ఈ రోజున మేమందరూ కూడా కూటమి వస్తే పాదయాత్ర కాకినాడ చేస్తామని చెప్పేసి మొక్కుకున్నామండి. ఈ ప్రక్రియ భాగంగా ఈ పాదయాత్రని కాకినాడ శక్తిపీఠ ఓం శక్తి బంగారం తల్లి శక్తిపీఠం నుంచి మేము ఈ రోజుని పాదయాత్ర కొనసాగించామండి. కూటమి ప్రభుత్వంపై అమ్మవారి గుడి ఏదైతే ఓం శక్తి బంగారం తల్లి లంకలో ఐపోలవరం మండలం గుర్తుంది గోగులంక శివారునున్న బంగ ఓం శక్తి బంగారమ్మ లంకలో అమ్మవారి గుడిని ఈ ప్రభుత్వం కూల్చబట్టడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కొంతమంది ఆకురౌడీలతో ఈ కూల్చి
నిరుపేదల భూములు బీసీఎస్ ఎస్టీ మైనార్టీ భూముల్ని పారిశ్రామికలకి కట్టబెడదామని చెప్పేసి కుంభక్కు చేశారు. ఈ ఎలాగైతే అమ్మవారి గుడిని పాతాళానికి దొక్కారో అదేవిధంగా ఈల ప్రభుత్వం పాతాళానికి పోవాలని మేము అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రక్రియ భాగంగా కాకినాడ నుంచి సుమారు మేము ఇప్పుడు ఓం శక్తి బంగారమ్మ లంకకి ఓం శక్తి బంగారమ్మ తల్లి ఆలయాన్ని మేము దర్శించుకోవడానికి పాదయాత్ర ప్రకారంగా వెళ్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మా అభ్యర్థులు విజయ విజయాన్ని కొనసాగించారో, విజయాన్ని విజయకేతనం ఎగరేస్తారో, భారీ మెజారిటీతో నెగ్గటం ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ కాబట్టి మా సమస్య కూడా అక్కడి నుంచి కాబట్టి మా గౌరవనీయులైన ఏది మా దాట్ల సుబ్బరాజు గారు, అదేవిధంగా మా గౌరవనీయులైన వనమాడి వెంకటేశ్వరరావు గారిని ముందుగా మేము ఈ తెలియపరుస్తూ ఆయన విజయానికి సంకేతాలు ఎగరేస్తేనే మేము ముందుగా మొక్కుకోవడం జరిగింది. పేద ప్రజలందరూ B C S minority, B C S S T minority అగ్రవర్ణ పేదలందరూ కూడా ఈ రోజుని ఈ యొక్క ఈ పాదయాత్రకి కొనసాగాం. కోతవేడు దూరంలో అందరూ కూడా ఆ ఎదురున్న గ్రామాల్లో అందరూ కూడా కదలడం జరుగుతుంది. సుమారు పదిహేను వందల మంది ఈ పాదయాత్రను కొనసాగించడానికి మేము అందరూ కలిపి మా ఒక ఓం శక్తి బంగారమ్మ తల్లి జనసంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వెళ్ళడానికి ముందుకి కొనసాగించుకోవడానికి అందరం నిర్ణయించుకున్నాం. అదే ప్రక్రియ భాగంగా భక్తి శ్రద్ధలతోటి ఈ రోజుని మేము అందరం కూడా ముందుకెళ్ళటం జరిగింది. తెల్లవారుజామున ఐదు గంటలకి మేము ఈ రోజుని ఆ అమ్మవారి దర్శనానికై కాకినాడ ఓం శక్తి బంగారం తల్లి పీఠం నుంచి మేము దర్శించుకుని అక్కడ కొబ్బరికాయ కొట్టి మొత్తంగా మేము పాదయాత్ర కొనసాగించాం. సుమారు యాభై యాభై కిలోమీటర్లు పైబడి అమ్మవారి ఆ జాతరకు దర్శనానికి మేము అందరూ కూడా వెళ్తున్నాం. రానున్న రోజుల్లో కూడా అమ్మవారి జాతరను కూడా చేయడానికి కూడా నిశ్చయించుకుని అమ్మవారి గుడిని కూడా ప్రత్యేకించుకుని మా అభ్యర్థిని కూడా అమ్మవారి ఆలయానికి కూడా తీసుకొస్తామని చెప్పి మీ ఈ శుభ సందర్భంగా తెలియపరుస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.